స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏడవ వచనం కానించి పదో వచనం వరకు మనం చదువుదాం. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్భై ఐదు. చెప్పండి, అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్భై ఐదు సంవత్సరాలు. రైట్. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. స్తోత్రం చెప్పాలి. పాత నిబంధనలు ఈ మాట చాలా ఎక్కువగా కనపడుతుంది మనకి. తన పితరుల యొద్దకు చేర్చబడిరి, తన పితరుల యొద్దకు చేర్చబడిరి అని ఈ మాట చాలా ఎక్కువ కనపడుతుంది మనకి. స్తోత్రం చెప్పాలి. నేనంటాను, మనము మన పితరుల యొద్దకు చేర్చబడతాం. ఎవరు మన పితరులు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. మనం మన పితరుల దగ్గరికి చేర్చబడతాం. మన పితరులు వెళ్ళు. ఎప్పుడైతే మనం రక్షణ పొందామో, ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు నామమును అంగీకరించామో, అప్పుడు మనం అబ్రహాం సంతానమని బైబిల్ చెప్తుంది, యేసుప్రభు చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మన పితరుడు ఎవరయ్యారు? అబ్రహాము. అవునా? అబ్రహాం సంతానముగా మారాం కాబట్టి ఇప్పుడు అబ్రహాం మన పితరుడే, ఇస్సాకు మన పితరుడే, యాకోబు మన పితరుడే, మోషే కూడా మన పితరుడే. ఇలా మనం చూసుకుంటూ వెళ్తే మనకి బైబిల్ గ్రంథంలో ఉన్న వారందరూ మన పితరులు అవుతారు. అప్పుడు మనం చనిపోయినా ఎక్కడికి చేర్చబడతాం? మన పితరుల యొద్దకే. అంతే కదండి యేషబు గారు, అనుభవనీయులు. అవునా కదా? ఎక్కడికి చేర్చబడతాం? మనము మన పితరుల యొద్దకే చేర్చబడతాం. ఈ మాట మనము గుర్తుంచుకోవాలి. అబ్రహాము నూట డెబ్భై ఐదు నూట డెబ్భై ఐదు సంవత్సరాలు బ్రతికాడట. ఎన్ని సంవత్సరాలు? మంచి ముసలితనమును అంట, మంచి ముసలితనమును చనిపోయాడట. ఎంత దేవుని కృప ఉంటే అంత వయసు, అంత వృద్ధాప్యం మనం చూడగలదు. అవునే కదా? మొన్న పేపర్లో, అంటే కొన్ని సంవత్సరాల క్రితము పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. నూట రెండు సంవత్సరాలు, నూట మూడు సంవత్సరాలు ఆమెకి, నూట రెండు నూట మూడు ఆమె గురి ఆమె కొరకు ఇంటర్వ్యూ చేసి ఆమెతో ఆమె గురించి ఏమని హెడ్డింగ్ పెట్టారు సరే, మరణము ఈమె విషయమై మరిచిపోయింది అని రాశారు. అలా రాసి మూడు రోజులు చచ్చిపోయింది ఆవిడ. అంటే మరణాన్ని వాళ్ళు జ్ఞాపకం చేశారు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. నేను మర్చిపోయానా చూడు తీసిపోతానని తీసిపోయింది అది. మరణము ఈమె విషయమై మర్చిపోయిందని రాశారు నూట రెండు సంవత్సరాలకే. మరి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు ఆదాము.
మెతూషెల ఇంకా ఎక్కువ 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 మనుషులందరికంటే ఎక్కువ బ్రతికినోడు మెతూషెల. బైబిల్లో ఉన్న వాళ్ళకి అందరికన్నా ఎక్కువ కాలం బ్రతికినవాడు. తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల అన్నమ్మా అరవై తొమ్మిది సంవత్సరాలు. ఎవరూ బ్రతకలేదు. తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు మెతూషెల. అవునా? అన్ని సంవత్సరాలు బ్రతికాడు. మరి చెప్పండి, ఇప్పుడు మరణం వీళ్ళని మర్చిపోయిందా? మరణము కొంచెం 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 కొంచెంగా ఏం జరిగిందంటే ఆయుష్ తగ్గించబడింది. మానవుల పాపములను బట్టి, మానవుల అపరాధములను బట్టి, మానవుల యొక్క అతిక్రమాలను బట్టి తొమ్మిది వందల అరవై మూడు అరవై తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు. అలాగే మరలా వచ్చేసరికి నోవహు కాలం వచ్చేసరికి నూట ఇరవై సంవత్సరాలు, మోషే కాలం వచ్చేసరికి ఎనభై సంవత్సరాలు, డెబ్బై ఎనభై సంవత్సరాలు, కొత్త నిబంధన కాలం వచ్చేసరికి ఏమీ లేదు. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయాడు. ఎందుకు మారిపోయింది ఆయుష్ దినములు? ఎందుకు తగ్గించుకుంటూ వచ్చేసాడంటే పాపం పెరిగిపోయింది కాబట్టి. పాపం పెరుగుతూ వచ్చింది కాబట్టి ఆయుష్ తగ్గుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు ఇలాగ వెళ్తూనే ఉంటున్నాడు, దారిలో న్యూస్ వస్తుంది, అరే బండి మీద వెళ్ళాడు, ఇప్పుడు నాతో మాట్లాడాడే, బాగానే మాట్లాడాడు కదా, ఏమోనండి అక్కడికి వెళ్ళేటప్పుడు హార్ట్ అటాక్ అంటే చచ్చిపోయాడు. ఎంత ప్రమాదకరమైన రోజుల్లో ఉన్నామో చూడండి. అసలు ఆయుష్ లేనట్టే ఉందంటే ఇప్పుడు నా మానవుడికి. అబ్రహాము మంచి వృద్ధాప్యమందు చనిపోయాడట. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇది దేవుని కృప ఉండాలి. అందుకే నూట ఇరవై ఎనిమిదో కీర్తనల గ్రంథంలో ఏమని రాసి ఉంటుందంటే, నీ పిల్లల పిల్లలను నువ్వు చూసేదవు అన్నాడు. అక్కడ ఏమన్నాడు? నీ పిల్లల పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు. ఎందుకు? యెహోవా యందు భయభక్తులు గలవాడు కాబట్టి వాడు ఖచ్చితంగా మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడతాడు, మంచి వృద్ధాప్యమందు చనిపోతాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎప్పుడూ కూడా నష్టపోడు, దేని విషయంలో నష్టపోడు. ఒకవేళ కొంచెము నష్టము కలిగిన అధిక లాభముతో నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. ఉజ్జీవమైన రీతిలో నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. కొంచెం నష్టం కలిగిందని నువ్వు బాధపడకూడదు, ఏమో ఈ విషయంలో దేవుడు నన్ను ఎంత ఆశీర్వదించబోతున్నాడో అంతే. ఓకే, దేవుడు కొంచెం నష్టం వచ్చిందని నువ్వు అనుకోకూడదు. రూతు మోయాబీల దేశము నుండి తన తల్లిదండ్రులు విడిచిపెట్టేసి వృద్ధాప్యంలో ఉన్న తన అత్తమ్మను కాపాడుకోవడానికి, పోషించుకోవడానికి అన్నీ వదులుకుని వచ్చేసింది. నష్టపోయింది, బాధపడుతుంది. కానీ ఆ నష్టాన్ని దేవుడు ఏం చేశాడంటే ఎవరూ పూడ్చలేని రీతిలో సమృద్ధితో పూడ్చేశాడు. నువ్వెవరి దగ్గరికి వచ్చావు? యెహోవా రెక్కల చాటుకు వచ్చావు అంటాడు. ఎవరు? బోయాజు. నీ బంధువులను, నీ తల్లిదండ్రులను, నీ స్వదేశమును విడిచిపెట్టి, నీ జన్మభూమిని విడిచిపెట్టి ఇంతకుముందు ఎన్నడూ ఎరగని యెహోవా రెక్కల చాటుకు నువ్వు వచ్చావమ్మా అంటాడు.
మరి వచ్చింది కాబట్టే ఆమెను ఎంతగా ఆశీర్వదించాడో చూడండి. నష్టపోయాను అనుకోకు ఎప్పుడు కూడా. నయోమి బుద్ధి లేకుండా మాట్లాడింది, సర్వశక్తుడు నాకు అన్యాయం చేశాడు అని మాట్లాడింది. అన్యాయం చేయడు ఆయన, అన్యాయం చేయడు. కొంచెం నష్టపోతే బాధపడకు, దానికి వంద రెట్లు ఆశీర్వదిస్తాడు నిన్ను, వంద రెట్లు దీవిస్తాడు నిన్ను, వంద రెట్లు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు నిన్ను. నువ్వు దీవించబడటమే దేవుని ప్రణాళిక, నువ్వు ఆశీర్వదించబడటమే దేవుని ప్రణాళిక. ఇప్పుడు అబ్రహాము వృద్ధాప్యమందు చనిపోయాడు. తన పితరుల యొద్దకు వెళ్ళాడు అన్నాడు. తన పితరులు ఎవరైనా దేవుణ్ణి నమ్ముకున్నారా? తెరాహు నమ్ముకున్నాడా? అతని కుమారులు ఎవరైనా నమ్ముకున్నారా? లోతు ఇతను కూడా వచ్చాడు కాబట్టి ఇతని సహోదరుడు కుమారుడు ఇతను అతను మాత్రము అబ్రహామును బట్టి దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టాడు, రైటే. కానీ తన పితరులు ఎవరు నమ్ముకోలేదు కదా. నమ్ముకున్నారా? దేవుడు అంటే తెలుసా? అబ్రహాము విగ్రహారాధన చేస్తూ వచ్చాడు, బొమ్మల్ని కొలుస్తూ బొమ్మల్ని చేసుకుని అమ్ముకుంటూ వచ్చిన వ్యక్తి, అవునా కదా? మరి అలాంటి వ్యక్తి తన పితరుల యొద్దకు వెళ్ళాడంటే ఏ పితరుల యొద్దకు వెళ్ళాడు? ఇప్పుడు ఏ పితరుల యొద్దకు చేర్చబడ్డాడు? అదే అంటున్నాను నేను. ఇప్పుడు మన పితరుల యొద్దకు మనము వెళ్తాం. మన పితరులు ఎవరు? ఇప్పుడు అబ్రహాం పితరులు ఎవరు? అక్కడ రాయబడి ఉంది కదా, వృద్ధాప్యమునకు మం వచ్చి వచ్చిన వాడై, వృద్ధాప్యమునకు వచ్చిన వాడై
అబ్రహాము నిండు వృద్ధాప్యం మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను.
ఎవరు ఆ పితరులు చెప్పండి ఇప్పుడు నాకు. ఇప్పుడు ఆ పితరులు ఎవరు? తెరాహువా? తెరాహు తండ్రా? అబ్రహం తండ్రా? అబ్రహం తాతగారా? అబ్రహం ముత్తాతగారా? ఎవరా పితరులు చెప్పనా? ఆదాము, షేతు. మీకు అర్థమవుతుందా? నో, ఇంకా ముందున్నారు కదా ఆదాము కాలంలో హనోకు. అర్థమవుతుందా? ఏళ్ళు ఇప్పుడు అబ్రహం పితరులు. హలో, వీళ్ళు అబ్రహం పితరులు. ఆ పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. ఎక్కడున్నారు వాళ్ళు? పరదేశంలో ఉన్నారు. ఇప్పుడు అబ్రహం ఎక్కడికి వెళ్ళాడు? వృద్ధాప్యమందు పాతి పెట్టారు. ఆ పాతి పెట్టారు అంటే ఈ దేహమును పాతి పెట్టారు. కానీ ఈయన ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహం ఎక్కడికి వెళ్ళాడు? పరదేశీలకు వెళ్ళాడు. అంటే పరదేశీలు ఎవరున్నారు ఇప్పుడు? పితరులు ఉన్నారు. అక్కడ ఆదాము ఉన్నాడు, సేతు ఉన్నాడు, ఇంకెవరున్నారు? ఏబేలు ఉన్నాడు, అవునా? ఇంకా చెప్పాలి చెప్పాలి హనోకు ఉన్నాడు, ఇంకా వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ పితరులు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాడు అన్నమాట. ఆమేన్. మీకు అర్థమవుతుందా? అక్కడికి వెళ్ళాడు. నేను అంటాను, ఈ దేహము ఇక్కడ విడిచిపెట్టబడుతుంది. ఈ దేహము మనం కాదు, ఇది నిజం కాదు.
నేను చనిపోయాను అనుకోండి, నన్ను ఇక్కడ పడుకోబెట్టారనుకోండి, ఏమంటారు తెలుసా? పేతురు గారు పోయారంటరా అంటారు. ఇక్కడే ఉన్నాను కదా, నన్ను పడుకోబెట్టారు కదా, ఇక్కడ ఎక్కడికి పోయాను నేను? మాట్లాడరు ఏంటండి? అందరూ వచ్చి చూస్తారు కదా, పేతురు గారు పోయారా, పేతురు గారు పోయారంటే గబగబా వస్తారు అని మిమ్మల్ని అంటే బాధపడతారని నన్ను నేను అనుకుంటున్నాను. నా ఆశ పెరుగుతుంది, ఏం పర్లా, దేవుడికి భయం కలుగుతుంది కాదు. హల్లెలూయా. ఇప్పుడు ఏమంటారు? అరే రే పోయాడా పోయాడా అంటే వస్తారు. పోవడం అంటే ఉన్నాడు కదా, ఇగో పేతురు గారు ఉన్నారు కదా. అయ్యే పేతురు గారి శవం అది, అది కళేబారం, అది దేహం. మరి పేతురు గారు చచ్చి పోయాడు. ఏమయ్యాడు? చచ్చి పోయాడు. ఎక్కడికి పోయాడు? వాళ్ళ పితరుల యొద్దకు పోయాడు. వాళ్ళ పితరుల యొద్దకు పోయాడు. ఎవరు వాళ్ళ పితరులు? ఇప్పుడు చనిపోయాడే అబ్రహం గురించి చెప్పుకుంటున్నామే, ఆయన కూడా మన పితరుడే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అక్కడ మరో లోకం పరిచయం అవుతుంది. నేను ఎన్నడూ చూడని వ్యక్తులు నాకు పరిచయం అవుతారు. దేవుని మహిమ నాకు పరిచయం అవుతుంది. మరో లోకాన్ని పరిచయం చేసేదే మరణం. మహిమ లోకాన్ని పరిచయం చేసేదే మరణం. మరణము మనకి శాపం కాదండి, వరం. చెప్పండి, మరణం ఏంటి? వరం. బ్రతుకుట క్రీస్తు సావు అయితే లాభము క్రైస్తవుడికి, వరమది. ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఎప్పటికైనా వెళ్ళాలి, ఆయనతో ఉండాలి. మరణం అది నిజం చేస్తుంది. మరణం దాన్ని నిజం చేస్తుంది. చెప్పండి, యేసుని చూసే గొప్ప అదృష్టం, బ్రతికున్నంతకాలం నిరీక్షణ, ఆయన చూడాలి, ఆయన చూడాలి, ఆయన చూడాలి, ఆయన చూడాలి. ఈ నిరీక్షణ ఎప్పుడు నెరవేరుతుంది? మరణం తర్వాత నెరవేరుతుంది. అబ్రహాం దేవుని స్వరం విన్నాడు, కానీ దేవుని చూడలేదు ఎప్పుడు కూడా. కానీ ఎప్పుడు చూశాడు చెప్పాలి? అబ్రహాం యొక్క ఆ విషయం గురించి నేను చెప్తాను చూడండి. పదకొండు అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు వచనం కాడి నుంచి మనం చదువుదాం.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి.
వీరందరూ
ఈలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని
ఇలాగు చెప్పుచున్నవారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషదపరుచుచున్నారు కారా.
విశదపరుచుచున్నారు కారా?
స్తోత్రం చెప్పండి. అంటే ఇప్పుడు నువ్వు ఎలాంటి మెలకుగా ఉండాలి? నువ్వు ఎలాంటి మెలకు కలిగి ఉండాలి చెప్పండి ఇప్పుడు నాకు.
బ్రతికున్నంతకాలం మనం మాయలో ఉంటాం. మాయ, ఇదంతా నాదే, వీళ్ళందరూ నావారే, ఇదంతా నాదే, ఇదొక మాయ, ఇదొక మాయా ప్రపంచం. ఈ మాయలో పడిపోయి మనం ఏం చేస్తున్నామంటే సత్యాన్ని గ్రహించలేకపోతున్నాం. ఏమండి ఫిలిప్ గారు చెప్పండి, ఏం గ్రహించట్లేదు? సత్యాన్ని గ్రహించుకోలేకపోతున్నాం. సత్యం ఏంటి? నువ్వు చనిపోవడం అన్నది సత్యం, ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తావన్నది సత్యం, నీ వారిని అందరినీ విడిచిపెట్టేస్తావన్నది సత్యం. అంటే నువ్వు ఇక్కడ శాశ్వతంగా ఉండట్లేదు అన్నది చెప్పాలండి. నువ్వు ఇక్కడ శాశ్వతముగా ఉండట్లేదు అన్నది సత్యం. మరి శాశ్వతంగా ఉండకపోవడం వలన నువ్వు ఎలా ఉన్నావు ఇప్పుడు భూమి మీద అంటే పరదేశివై ఉన్నావు. ఈ సత్యాన్ని గ్రహించాలి నువ్వు. నీవు బయట దేశానికి వెళ్ళడానికి ఒక వీసా తెచ్చుకుని ఆ వీసా కాంట్రాక్ట్ వీసా మీద వెళ్తున్నావు. ఎన్నాళ్ళు? మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఉంటావు. అవునా? మరలా వచ్చి మళ్ళీ వెళ్ళవలసిందే. పోనీ ఒక ఆరు సంవత్సరాలు ఉంటావు. ఈ ఆరు సంవత్సరాల్లో ఆ దేశం నాదే అంటే కుదురుతుందా? నేను పౌరసత్వం నాకు ఈ దేశంలో ఉందంటే కుదురుతుందా? నువ్వు ఏ దేశం వెళ్ళినా కూడా నువ్వు సంపాదించింది ఎక్కడికి పంపాలో తెలుసా? నీ స్వదేశానికి పంపాలి. అక్కడ ఉంచుకోవడానికి లేదు నీకు హక్కు లేదు. అక్కడ దాచుకోవడానికి నీకు హక్కు లేదు. అక్కడ నీది కాదు. నీ స్వదేశానికి పంపుకోవాలి నువ్వు సంపాదించింది. నువ్వు ఆస్తులైనా కొనుక్కోవాలంటే ఇక్కడ కొనుక్కోవాలి, అక్కడ లేదు నీకు హక్కు. అక్కడ కొనుక్కోవడానికి లేదు నీకు హక్కు. ఎందుకంటే నీ పౌరస్థితి అక్కడ లేదు. నువ్వు భారతీయుడు కనుక నీ భారతదేశంలో నీకు పౌరస్థితి ఉంది. అలాగే మన పౌరస్థితి పరలోకమందు ఉంది. మనం ఇక్కడ వాళ్ళం కాదు. మనం ఎక్కడోళ్ళం? మన పౌరస్థితి ఎక్కడుంది? అలాగే కొన్ని రోజులు ఇక్కడ ఉంటున్నాం అంతే. బయట దేశం వెళ్ళి ఎలా కొన్ని సంవత్సరాలు ఉంటున్నావో అలా కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నావు. మన పౌరస్థితి ఎక్కడుంది? మనం ఎక్కడ వారము? కాబట్టి ఇక్కడ యాత్రికులమై ఉన్నామని. ఇలా చూడండి, ఎందుకు వీళ్ళు దేవుని సన్నిధిలో ఎంత ఆశీర్వదించబడ్డారంటే, ఎంత దీవించబడ్డారంటే, అబ్రహాం కావచ్చు, తర్వాత వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంతగా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటంటే చూడండి, వాళ్ళ గురించి రాయబడి ఉంది, వీరందరూ అని ఉంది. పైకి వెళ్తే మనము విశ్వాస వీరుల గురించి రాయబడి ఉంటుంది పదకొండో అధ్యాయంలో. అర్థమవుతుందా? ఎక్కడి నుంచి? ఏబేలు కానించి మనం చూసుకోవచ్చు. స్తోత్రం చెప్పండి, అవునా కదా? ఏబేలు కానించి మనం చూసుకోవచ్చు. కాబట్టి ఏబేలు కానించి పదకొండో అధ్యాయం నాలుగో వచనం కానించి మనం చూసుకుంటే ఏబేలు కానించి ఉంటుంది. ఏబేలు ఏబేలు కానించి మనం ఎక్కడి వరకు చూసుకోవచ్చు చూడండి, అబ్రహాం దాకా చూసుకోవచ్చు.
విశ్వాసమును బట్టి
నాలుగో వచనంలో ఏమనుంది? ఏబేలు గురించి రాయబడి ఉంది, అవునా కదా? మాట్లాడరే. అక్కడి నుంచి కిందకు వస్తే పద పన్నెండో అధ్యాయంలోకి వస్తే చూడండి, ఎవరి గురించి కనబడుతుంది? పదకొండో వచనం కానించి, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను మన్ వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతుతుల్యుడైన చెప్పాలి, మృతుతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను
సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను.
కలిగినని చెప్పి, అంటే ఏబేలు కానించి అబ్రహాం దాకా చెప్పి అంటున్నాడు. వీరందరూ అంటున్నాడు ఇక్కడ పదమూడు వచనంలోకి వచ్చేసరికి, అవునా కదా? ఏబేలు కానించి ఎక్కడి వరకు చెప్పాడు? అబ్రహాం శారాల దాకా చెప్పి వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవించకపోయినను, ఏ వాగ్దాన ఫలము? పరలోకము ఇంకా అనుభవించలేదు, వెళ్ళలేదు. కానీ భూమి మీద ఉండగానే వీళ్ళు ఏమన్నారంటే, మేము పరదేశులమయ్యా, మేము అక్కడ వారమయ్యా, ఇక్కడ వారం కాదయ్యా, మేము అక్కడే, మా శాశ్వతమైన లోకం అదే, మా పౌరస్థితి అక్కడ ఉంది అని చెప్పి దేవుని సన్నిధిలో సత్యాన్ని ఒప్పుకుని ఇక్కడ నిమిత్త మాత్రులుగా ఏమండి పరదేశులుగా బ్రతికారు. ఇది మాది కాదు అన్నట్టుగా బ్రతికారు, ఇది మాకు సొంతం కాదు అన్నట్లుగా బ్రతికారు. అందుకే దేవుడంట వారు దేవుణ్ణి అనిపించుకోవడానికి సిగ్గుపడలేదట. చదవండి కిందకి చదవాలి.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు
అందుచేత తాను వారి దేవుడినని అనిపించుకోవడానికి
దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
అది ఇప్పుడు మన గురించి సిగ్గుపడతాడు దేవుడు. ఎంతమందికి అర్థమవుతుంది ఎందుకు సిగ్గుపడతాడు మనం చూసంటే, ఇదంతా నాదే అని ఒల్లుకుంటున్నాం కదా, ఇదంతా నాదే అని ప్రయాసపడుతున్నాం కదా, ఒక ఒక జాన స్థలం గురించి కోర్టుల వరకు వెళ్ళిపోతున్నాం కదా, బుర్రల బద్దలు కొట్టేసుకుంటున్నాం కదా, చంపేసుకోవాలని చూస్తున్నాం కదా, వాడి మీద పగ సాధించేస్తున్నాం కదా, దేవుడు దేవుడు అంటే కుదరదని చెప్పేసి శాతవాళ్ళు చేయించేస్తున్నాం కదా, మాట్లాడరే. అందుకని దేవుడు అంటే మనల్ని చూసి సిగ్గుపడుతున్నాడట. చిచ్చి వీళ్ళ నా బిడ్డలా కాదు, వీళ్ళను చూసి నా బిడ్డలు అనిపించుకోవడం సిగ్గుపడలేదు దేవుడు. నువ్వెప్పుడు కూడా వీరులా ఉండాలి. ఎలా ఉండాలి? పరలోకమందు నా పౌరస్థితి ఉంది. మన పౌరస్థితి పరలోకంలో ఉంది. ఇక్కడ నాకేమీ లేదు, ఏమీ లేదు ఇక్కడ. నేను ఒంటరి వాడిని. ఏమో ఎప్పుడు వదిలి వెళ్ళిపోతానో తెలియదు, ఎప్పుడు దేవుని పిలుపు వస్తుందో తెలియదు, ఎప్పుడు రమ్మంటాడో తెలియదు. ఆయన రమ్మనేంత వరకు మాత్రం ఉంటాను, నా అంతటి నేను వెళ్ళడానికి ప్రయత్నించను. ఖచ్చితంగా ఆయన రమ్మనేంత వరకు ఉంటాను. కానీ ఏదో ఒక రోజున రమ్మంటాడు ఆయన. నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నాడు కదా, ఏదో ఒక రోజున రమ్మంటాడు ఖచ్చితంగా. ఆ రోజు వరకు ఎదురు చూస్తాను. ఆ రోజు వరకు చెప్పాలి మీరు.
ఆ రోజు వరకు, అప్పుడు వరకు నువ్వు ఎలా ఉండాలంటే పరదేశివై, నాకేమీ లేదు, ఎంతున్నా సరే. అబ్రహాముకి ఎంత ఉందనుకుంటున్నారు? మూడు వందల పద్దెనిమిది మంది భోజనం చేసేవారట పూటకి అతని ఇంట్లో. ఎంత ఉందో చెప్పండి. స్వయంగా దేవుడే వచ్చి భోజనం చేశాడు వాళ్ళ ఇంట్లో. స్వయంగా దేవుడే వస్తే స్వయంగా శారా వండింది, అబ్రహం వడ్డించాడు. అవునా కదా? పద్దెనిమిది అధ్యాయం చదువుకుంటే ఆదికాండం ఇంటికి వెళ్ళిన తర్వాత స్వయంగా దేవుడే వచ్చాడు. శారా వండింది వంట, అబ్రహం వడ్డించాడు. అంత గొప్ప అబ్రహాము బోల్డ్ ఉంది, కానీ డేరాలో బ్రతికాడు. సొంత గృహం లేదు అతనికి. ఎక్కడ బ్రతికాడు? అబ్రహాంకు డేరా, శారాకు డేరా, ఇద్దరికి చెరుకు డేరా తెలుసా? గుడారాలు, టెంట్ హౌసులు. మన వాళ్ళు వచ్చి వేసుకుంటారు చూసారు, రోడ్ల పక్కలని ఖాళీ స్థలాల్లో వేసుకుంటారు చూసారు, అయ్యే గుడారాలు. అప్పుడు వాళ్ళు వేసుకున్నాయి. వాళ్ళకేం స్థిరమైన ఇల్లు లేవు. ఇద్దరికి చెరుకు గుడారం ఉందండి, ఉంది. ఇస్సాకు పెళ్ళి అయిన వెంటనే ఎక్కడికి తీసుకెళ్ళాడు భార్యని? తన తల్లి అయిన శారా గుడారంలోనికి తీసుకుని వెళ్ళాడు. అబ్రహం గుడారంలోకి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళాడు? అది కథ. అలా గుడారాలు వేసుకుని ఉన్నారు వాళ్ళు. పరదేశులము, మాది కాదు, వదిలి వెళ్ళిపోవాలి. వదిలి వెళ్ళిపోయేదానికి ఎందుకు ఇక్కడ ఎందుకు శాశ్వతంగా కట్టేసుకోవడం? ఒక గుడారం వేసుకుంటే చాలు. ఇది దేవుడు మన పితరుల ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. పదహారు వచనం మరలా చదవమ్మ.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అయితే
అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
సిగ్గుపడలేదు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచియున్నాడు.
ఏలయనగా అది ఎవరైతే దేవుణ్ణి సంతోష పెడతారో, ఆయన సిగ్గుపరచరో వారి కొరకు ఒక పట్టణం రెడీగా ఉంది. ప్రభు చెప్పాడు కదా, నేను వెళ్ళు ఉండు స్థలంలో మిమ్మల్ని ఉంచడానికి నేను వెళ్ళే స్థలములు సిద్ధపరుస్తానని. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం కదా, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఈ మాటలు చెప్పాడు. మరి ఆయన వెళ్ళి మన కొరకు స్థలములు సిద్ధపరుస్తున్నాడు కదా, మనకు ఒక పట్టణం రెడీ చేస్తున్నాడు కదా. దేవుని పట్టణం అంటారు, పరలోకపు పట్టణం అంటారు దాన్ని. ఏ పట్టణం? ఎవరి కోసం సిద్ధపరుస్తున్నాడు? ఇప్పుడు ఎవరి కోసం సిద్ధపరిచాడు ఇక్కడ? భూమి మీద మేము పరదేశులం అని ఎవరైతే అనుకుంటున్నారో, మాది అక్కడ ఉంది, మాకు శాశ్వతమైనది అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకు ఒక పట్టణం సిద్ధపరుస్తున్నాడు దేవుడు. చెప్పండి, ఎంతమందికి కావాలి ఈ పట్టణం? ఎందుకండి అద బతుకులు ఇక్కడ? ఎప్పుడు చూడు ఆ సున్నం కొట్టుకున్న కొంపలే, అవునా కదా? ఎప్పుడు చూడు అదే బ్రతుకు. బయటికి వెళ్ళడం, తేవడం, తినడం, మరలా బయటికి వెళ్ళడం, ఎన్నో లంకులు బతుకులు. కానీ ఆ పట్టణంలో ఆకలి లేదు, దప్పిక లేదు, అవునా కదా? ముసలితనం లేదు, నిజమండి, ముసలితనం లేదు, కళ్ళు జబ్బులు లేవు, పళ్ళు జబ్బులు లేవు, బీపీలు లేవు, షుగర్లు లేవు, ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా అక్కడ జీవవృక్షపు ఆకులతో వైద్యం జరుగుతుంది. ఏం జరుగుతుంది? జీవవృక్ష ఆకులతో వైద్యం జరుగుతుంది. నువ్వు నిత్యము జీవించడానికి నీవు జీవవృక్ష ఫలాలు తింటావు. ఇక్కడ అక్కడ బిర్యానీలు ఉండవు, ఫిష్ ఫ్రై ఉండదు. ఎంత చేప తెచ్చేసి ముక్కలు కొట్టించేసి సగం ఏపుడు, సగం పులుసు అంటావు, ఇంకొన్ని మిగిలితే ఎగురు అంటావు. మళ్ళీని ఒకటి దిగదు నీకు, దేవునికి మహిమ. ఒకటి దిగుతుందా? కొన్ని పులుసు, కొన్ని ఎగురు, కొన్ని ఫ్రై, మూడు తినేస్తావేంట్రా నువ్వా? నా తెలియక అడుగుతాను. తినేస్తారని కొంతమంది ఉంటారండి, లొంగెట్టుకుని చేప ముక్క ముక్క నోట్లో పెట్టుకుని తినేసి వాళ్ళు ఉంటారు. అందులో డౌటే లేదు అసలు. కొంతమంది ఉంటారు. ఇవి మధ్యలో యూట్యూబ్లో వస్తున్నాయండి, ఎంతంత బిర్యానీలు పెట్టుకుంటున్నారు ఒక్కొక్కడు, ఇలా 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 పెట్టుకుని ఇలా పెట్టుకుంటున్నారు. ఎంత నోరు సాపుతున్నారు, ఆ నోరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. లబ్బర్లాగా ఎంత ముద్ద ఒక్కసారి లబ్బర్లాగా నోరు ఇలా సాగుతుంది. ఆశ్చర్యపోతాను, ఇదంతా ఒకటే తినేస్తాడా అని. ఎంత బిర్యానీ! వారు పొట్టేవారు దేవుడని పౌలు గారు అన్నమాట గుర్తొస్తుంది అప్పుడప్పుడు నాకు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. కొంతమందికి మొక్క లేకపోతే ముద్దదే కదా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మన కొరకు ఒక పట్టణం రెడీగా ఉంది, దాని కొరకు మనం ఎదురు చూడాలంటే అక్కడ వాతావరణం మనం ఇక్కడ అలవాటు చేసుకోవాలి. అక్కడ వాతావరణం ఏంటి సార్? అక్కడ వాతావరణం ఏంటంటే నిత్యము దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి స్తుతించడం, ముఖముఖిగా దేవుణ్ణి సేవించడం. అది ఇక్కడ అలవాటు చేసుకోవాలి. అందుకనే మందిరం పెట్టాడు ఇక్కడ మీకు, అందుకనే ఆరాధనలు పెట్టాడు ఇక్కడ మీకు. నేర్చుకుంటారా అక్కడ వాతావరణం ఇక్కడ నేర్చుకుంటారా అని చెప్పడానికి. మరి అక్కడికి వెళ్ళిన వెంటనే ఇవన్నీ చూసి ఆశ్చర్యపోకూడదు కదా. ఇక్కడ ట్రైనింగ్ అవ్వాలి, అక్కడ ఏం చేయాలి? రెచ్చిపోవాలి, ఆరాధించాలి, స్తుతించాలి, మహిమపరచాలి. అందుకే ఇక్కడ ట్రైనింగ్ మనకి. మోషేకి నలభై సంవత్సరాలు మిద్యాని ఆ దేశంలో ఆ అరణ్యంలో ఆ ట్రైనింగ్ ఇచ్చినట్లుగా మనకి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాడు దేవుడు అక్కడ చేయడానికి. అర్థమైందా లేదా? కాబట్టి పితరులు ఏ మార్గంలో నడిచారో ఆ మార్గంలో నడిస్తే మనము మన పితరుల యొద్దకు చేర్చబడతాం. అబ్రహాము మంచి వృద్ధాప్యమందు మంచి వృద్ధాప్యమందు చనిపోయాడు, పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. సమాధి కార్యక్రమం ఎలా జరిగిందంటే కుమారులు ఇద్దరు చేశారు. చూద్దాం చూడండి, కిందకి చదవండి. ఆదికాండం ఇరవై ఐదు అధ్యాయము తొమ్మిదో వచనం కానించి.
హిత్తీయుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయేలును అతన్ని పాతిపెట్టిరి. అది మమ్రే ఎదుటనున్నది. అబ్రహాము షేతు కుమారుల యొద్ద కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన శారాయును పాతిపెట్టబడిరి.
అది ఇప్పుడు సమాధి కార్యక్రమం ఎవరు చేశారు?
అబ్రహాముకి సమాధి కార్యక్రమం ఎవరు చేశారు? ఇస్సాకు, ఇస్మాయేలు. షారా కుమారుడు, ఆగరు కుమారుడు ఇద్దరు వచ్చి అబ్రహాముకి సమాధి కార్యక్రమం చేశారు. అది కూడా షారా చనిపోయినప్పుడు పొలం కొన్నాడు. షారా చనిపోయినప్పుడు హేతు కుమారుల దగ్గర పొలం కొన్నాడు.
షేతు.
ఆ ఆ పొలము శ్మశాన భూమిగా ఏర్పాటు చేసుకున్నాడు అబ్రహాము ఆ పొలాన్ని. షారా చనిపోయినప్పుడు మాకు ఈ దేశంలో శ్మశాన భూమి లేదు, దయచేసి మీరు నాకు క్రయధనమునకు కొంచెము భూమి ఇస్తారా అని అడిగితే వాళ్ళు అన్నారు, అక్కర్లొద్దు, డబ్బులు ఏం అక్కర్లొద్దు, తీసేసుకోమన్నారు. అలా కాదు, మేము డబ్బులు ఇచ్చే కొనుక్కుంటాను అన్నప్పుడు డబ్బులకి అబ్రహాము ఎంతగానో ప్రాధేయపడ్డాడని బ్రతిమలాడుతున్నాడని డబ్బులు ఇచ్చుకుని ఆ పొలం రాశారు అబ్రహాంకి. అందుకని షారాను అక్కడ పాతిపెట్టాడు. కొన్నాళ్ళ తర్వాత మంచి వృద్ధాప్యమందు మంచి వృద్ధాప్యమందు ఈ అబ్రహాము కూడా మనవణ్ణి చూసి మనవళ్ళని చూసి ఇద్దరు మనవళ్ళని కూడా చూశాడు. అబ్రహాం చనిపోయేసరికి మనవలకి పదిహేను సంవత్సరాల వయసు. అబ్రహాం చనిపోయేసరికి ఎంత వయసు? యాకోబుకి ఏశావుకి ఎంత వయసు? పదిహేను సంవత్సరాలు. చెప్పాను ఒకసారి, గుర్తుందా? గుర్తుందా లేదా? ఎంతమంది గుర్తుంది? పదిహేను సంవత్సరాల వయసు అబ్రహాం చనిపోయేసరికి మనవలకి పదిహేను సంవత్సరాలు వచ్చేంత వరకు మనవలతో ఆడుకున్నాడు, మనవలతో ఆడుకున్నాడు. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు, మనవలను చూసుకునేదాకా ఉంచాడు, చక్కగా వృద్ధాప్యంలో మంచి మరణం ఇచ్చాడు, తీసుకెళ్ళి పితరుల యొద్ద అతన్ని చేర్చాడు. ఇప్పుడు సమాధి కార్యక్రమము వీళ్ళు చేశారు. ఇప్పుడు చెప్పండి, అబ్రహాము మంచి వృద్ధాప్యం ఉంది, ముగింపు ఎంత బాగుంది అబ్రహాంది, శారాది చాలా బాగుంది కదా. వాళ్ళ ముగింపు చాలా ఆశీర్వాదకరంగా ఉంది, దీవెనకరంగా ఉంది, ఉన్నతముగా ఉంది. అలాగే మన ముగింపు కూడా బాగుండాలి.